Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో సేతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. శత, శకం, శరం, శనగ, శరణం, శతకం, శయనం. ఈ విధంగా పై సరళ పదాలను చక్కగా రాయడం, చదవడం, వల్లె వేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైన సాధన ప్రక్రియల ద్వారా మనము మన యొక్క తెలుగు భాష నేర్చుకొనుటలో ప్రావీణ్యత సంపాదించడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. చక్కగా ఈ పై సరళ పదాలను బాగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. బాగా నేర్చుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సహృదయంతో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.